METRO UDAYAM News కి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూ తయారీలో కలుషిత నెయ్యిని వాడడం వల్ల భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఆలయ కమిటీ వ్యవహరిస్తుందని కొంతమంది వ్యక్తులు స్వలాభం కొరకై ధనాపేక్షతో చేసిన దుశ్చర్యలకు ఆకృత్యాలకు నిరసనగా ఇరవై ఎనిమిదవ తేదీన శనివారం నాడు ఉదయం పది గంటల నుండి మందమర్రిలో గల శివకేశవ ఆలయం మరియు యాపల్ రామాలయం మొదలుకుని మందమర్రి బస్టాండ్ కూడలి వరకు హిందూ బంధువులందరూ నిరసన తెలుపుతూ వెంకటేశ్వర స్వామివారి భక్తులు మరియు ప్రాంత అర్చక స్వాములు అధిక సంఖ్యలో పాల్గొని వెంకటేశ్వర స్వామివారి పటానికి పంచామృత అభిషేకం, ప్రాయశ్చిత్త మంత్రపఠనం చేసి ఇట్టి దుశ్చర్యను ఖండిస్తూ ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడితే సహించబోమని హెచ్చరించారు.
విషయమే భూలోక వైకుంఠమైనటువంటి మన యొక్క వెంకటేశ్వర స్వామి దేవాలయంలో లడ్డూ ప్రసాదంలో కలుషిత పదార్థాల కలిపి నివేదించడం, అటు ప్రసాదమును భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా ఎవరెవరైతే పాత్రధారులైనారో వారందరినీ కూడా కఠినంగా శిక్షించాలని, మరియు ఇట్లాంటి కార్యక్రమాలు చేసి ఖండించడమే కాకుండా ఇక ముందు కూడా దేవాలయ పరిరక్షణ అంతా కూడా దేవాలయ కమిటీ కూడా హిందుత్వ భావాజాలం ఉన్నవారి చేతిలో ఉండాలి. అన్యమతస్థులు దేవాలయాలపై ఆధిపత్యం చేయకుండా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి హిందువు పైన ఉన్నది. కేవలం సమస్య రాగానే స్పందించడం, మళ్ళీ ఎవరికి వారే వెళ్ళిపోవడం, నాకెందుకులే అని పట్టించుకోకుండా ఉండడం మన అసమర్థత. మనల్ని మనం సమర్థించుకునే విధంగా కాకుండా రాబో భావితరాలకు మనం భవిష్యత్తు ఇచ్చేటటువంటి హిందుత్వాన్ని పంచాలి అంటే, ఇటువంటి సమస్యలు రాకుండా ఉండాలి అంటే దేవాలయాల పైన రాజకీయ ప్రపత్తి ఉండకుండా ముందు చూసుకోవాలి. వేద పరిజ్ఞానము, ఆధ్యాత్మిక పరిజ్ఞానం ఉన్న వాళ్ళే కమిటీలో ఉండాలి. అప్పుడే భయం ఉంటుంది, దేవుని పట్ల శ్రద్ధ ఉంటుంది. ఇవన్నీ లేకపోవడానికి గల కారణం ఏంటంటే హిందుత్వంలో చైతన్యం ఉంది కానీ యూనిటీ లేదు మన లోపల. ఆ యూనిటీ రావాలి అంటే ఇటువంటి కార్యక్రమాలు జరిగినప్పుడు అందరూ స్పందించాలి. హిందుత్వం అనేది ఏ పార్టీకి సొత్తు కాదు, భారతీయుల యొక్క బాధ్యత, మనందరి హక్కు. మన హక్కులను మనం ఎక్కడ కోల్పోతున్నాం? విశ్వవ్యాప్తమైనటువంటి హిందుత్వం ఈరోజు భారతదేశానికే పరిమితమైంది అంటే అనాదిగా వస్తున్నటువంటి అసమర్థతే కారణం. ఇకనైనా భారతదేశంలో కూడా భారతీయ సంస్కృతికి మూలమైనటువంటి దేవాలయాలలో ఇటువంటి అరాచక శక్తులు పరిపాలన జరుగుతున్నాయంటే కారణం అంటే మనందరమే. ఇకనైనా మేల్కొందాం, అందరం సంఘటితమవుతాం. ఇటువంటి కార్యక్రమ కార్యకలాపాలు దుశ్చర్యలు జరగకుండా మన దేవాలయాలను మనమే కాపాడుకోవాలి. కనుక అందరం కూడా బాధ్యతాయుతంగా మన హిందూ ధర్మానికి చిహ్నాలైన దేవాలయాలు, దేవాలయ పరిరక్షణ అంతా కూడా.